ఆఫీస్ పోగానే ఏమంటున్నారు అంటే ఏంది ఇది ఏంది లేదు ఇక్కడ నాకు తెలియదు కదా ఏంది ఎక్కడిది అని అన్నా అడుగుతున్నా అడిగిన భూముల సంగతు అని చెప్పంటే సరిపంచ్ పాత సర్పంచ్ ఉంటాడు కదా చంద్రయ్య ఈ భూమి ఏ అని అడిగిన ఏ మామ నీదే అని ఆయన అన్నాడు ఆయన అన్నాం కదా సరే అని అనుకుంటున్నాను గింతే మాట బిడ్డ నీక మీకు అన్నది తెలుసు కదా గింతే మాట అన్న గిట్లు ఎందుక మారుతున్నా పోలీసుడు ఆ గుంజుకొని పోతే నన్ను నన్ను ఒక ఆడిది ఏం చేయాలి నేనాడు ఆఖరికా కట్టి ఏం చెయ్యడానే కోపం పుట్టింది చేస్తా అద్దద్దు అద్దద్దు ఒక్కొక్క అద్దద్దు అనవటర్ అందరూ అద్దద్దు అన్నప్పుడు ఏం చేస్తాను అక్కున్నా నా బతుకు గిట్లయింది నేను పెద్ద మనిషిని ఇగో చూడు నా నా కార్డు మీద ఎన్ని ఉన్నాయో చూడు చూసుకోండి ఏ సమస్య పోయినా నువ్వు ఇప్పుడు అక్కడ ఏ సంవత్సరం భూమి సమస్యకే పోయినా భూమి సమస్యకు నాది ఇది బెట్టు నాది ఉన్నది ఈ భూమి నాకు కావాలా అద్దె కూడా దొంగ పడే పెంచుకున్నారు అద్దె కురంతో ఎట్ట దొంగ పట్ట చేపించుకున్నారు నాకు అద్దెకురం భూమి ఇక్కడ రావాలని అన్న బాబు గింతే నాది ఉన్నది ఏమిటి గింతే అదే చంద్రాయను పాత సర్పంచ్ ఉన్నాడు కదా చంద్ర ఈ భూమి అవ్వదు అంటే నీదే మామ అన్నట్టు గింతే నేను అడిగింది గింతే అధికారులు ఏమైనా అధికారులు అధికారులు అంతా ఉన్నారు ఏమైనా అన్నారా మీకు నాకు ఎవ్వలేమన్లే వాళ్ళే పోలీసులే వాళ్ళే నాకు ఇంకా బయట మంది ఎవ్వలేమనలేదు పోలీసు వాళ్ళే పోలీసు అది ఆడి మగోడు దరఖాస్తు ఇచ్చారా మరి నేను ఇయ్యలేదు కదా నాకు ఆడికి నాకు అయ్యా ఏమవుతుంది మొత్తం ఏమవుతుంది నాకు మొత్తం కిందమే అవుతుంది పానమంతా నన్ను గుంజండ్రు నన్ను ఎందుకు చేసిండ్రు అంటే దరఖాస్తు దరఖాస్తు ఎవరికి వెళ్ళలేను సమస్య కోసం పోయింది కదా సమస్య కోసం పోయినా నేను భూమి సంగతికే పోయినా భూమి సంగతికి పోయి మావిడ పోయి ఇచ్చిండు అనుకో దేస్తులు తీసుకుపోయి ఇచ్చిండు అరే ఆగు ఆగు వస్తాయి దేస్తులు కావాలంటే ఆగు ఇక్కడ వస్తాయి అన్న పోలీసు అంటే లేదా ఆగుడు కాదు నన్ను గొర్రె గొర్రె గుంజుకొని పోతే ఏం చేయాలి నేను పెద్ద మనిషిని నేను ఆ ఎంతమైసు చూడలేదు కాక నీకు ఆ నాకలో చూడుండి బాపు తొంభై ఏండ్లు ఉంటుంది తొంభై దాటిపోయింది చూడుండి చూసుకోని నన్ను ఇంత ఘోరమో